Breaking news చూస్తున్నాం. దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడ రాజన్న ఆలయంలో అధికారుల తీరుపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ అభివృద్ధిలో భాగంగా కోటిలింగాల ఆలయ ప్రాకారాలను అధికారులు తొలగిస్తున్నారు. దేవాలయం ముందు నుండి భక్తులను వెళ్లకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాజన్న ఆలయం చుట్టూ బారికేడ్లను అధికారులు అమర్చారు. వందల సంవత్సరాల ఆలయ ప్రాకారాలను అధికారులు నేలమట్టం చేశారు. దేవాలయం ముందు నుండి రాకపోకలను పోలీసులు బంద్ చేశారు. దక్షిణ కాశీగా పేరొందిన వేములవాడ రాజన్న ఆలయంలో అధికారుల తీరుపై భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆలయ అభివృద్ధిలో భాగంగా కోటిలింగాల ఆలయ ప్రాకారాలను అధికారులు తొలగిస్తున్నారు. దేవాలయం ముందు నుండి భక్తులను వెళ్లకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రాజన్న ఆలయం చుట్టూ బారికేడ్లను అధికారులు అమర్చారు. వందల సంవత్సరాల ఆలయ ప్రాకారాలను అధికారులు నేలమట్టం చేశారు. దేవాలయం ముందు నుండి రాకపోకలను పోలీసులు బంద్ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రవీందర్ అందిస్తారు. రవీందర్,
మౌనిక, వేములవాడ రాజన్న ఆలయము దక్షిణ కాశీగా పేరుగాంచిన ఆలయము. రోజువారీగా వేల సంఖ్యలో భక్తులు వచ్చి రాజన్నను దర్శించుకుంటూ వెళ్తారు. అయితే అకస్మాత్తుగా ఆలయానికి సంబంధించిన అధికారులు ఒకవైపు ఆలయాన్ని సడన్ గా మూసివేయడంతో కూడా భక్తులు ఆగ్రహం అయితే వ్యక్తం చేసిన పరిస్థితులు చెప్పవచ్చు. అదే విధంగా ఆలయాన్ని అభివృద్ధి పనుల్లో భాగంగా కూడా ఒకవైపు ఆలయాన్ని మొత్తం కూడా దానికి సంబంధించిన ప్రాకారాలన్నీ మొత్తం కూలగొడుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. అంటే ఆ ఆలయానికి సంబంధించిన ప్రాకారాలు కూలగొట్టేటప్పుడు ఒకవైపు పోలీసు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరినైతే భక్తులను అక్కడికి రానియకుండా మొత్తానికి వేల వందల సంవత్సరాలకు సంబంధించిన ఆలయ ప్రాకారాలవి కోటిలింగాల ఆలయ ప్రాకారాలని ఉంటాయి. ఆ ఆలయ ప్రాకారాలన్నీ ఒకవైపు కూలగొట్టడంతో ఎన్నో ఏళ్ల చరిత్ర గల ఆలయ ప్రాకారాలన్నీ కూలగొడుతున్నారనే కోణంలో కూడా భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. భారీ ఎత్తున పోలీసు బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసి మరీ కూడా ఒకవైపు ఆలయ ప్రాకారాలను అయితే కూలగొడుతున్న పరిస్థితి అక్కడ కనబడుతుంది. అంటే ఆ ఎన్నో ఏళ్ల నుంచి కూడా ఒకవైపు ఆలయానికి సంబంధించిన ప్రాకారాలు కావచ్చు, ఆలయం పైన ఒకవైపు కోటిలింగాల ఆ ప్రాకారాలు అవి ఉంటాయి. ఆ కోటిలింగాల ప్రాకారాలు ఎన్నో ఏళ్ల చరిత్రలు కలిగిన ఆలయానికి సంబంధించినవి ఉంటాయి కాబట్టి అప్పటి నుంచి ఉన్న ప్రాకారాలను కూలగొడుతున్నారనే కోణంలో కూడా భక్తులు అక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. ఒకవైపు అధికారులు మాత్రం ఆ టెంపుల్ డెవలప్మెంట్ పనిలో భాగంగానే మేము కూలగొట్టడం జరుగుతుంది, ఎందుకంటే డివైడ్ చేయాలి, మొత్తం కూడా కూలగొట్టినట్టయితేనే పనులు ముందరికి పోతాయని ఒకవైపు అధికారులు చెప్తున్నారు. కానీ భక్తులను మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు వర్క్ చేస్తున్నారు. ఎందుకంటే ఆలయ ప్రాకారాలు కావచ్చు, గతంలో నిర్మించిన నిర్మాణాలను ఉంచి దానికి సంబంధించిన లోపల కావచ్చు, లోపల ఏదైనా ఉంటే దానికి సంబంధించి కూలగొట్టాలి. కానీ ఇటువంటి ప్రాకారాలను కావచ్చు, ఎన్నో వందల ఏళ్ల చరిత్ర గల ఆ కోటి లింగాలకు సంబంధించిన ప్రాకారాలు వాళ్ళని ఏ విధంగా కూలగొడతారనే కోణంలో కూడా భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి పడుతుంది. ఎందుకంటే ఆలయం చుట్టూ కూడా ఒకవైపు భారీగా పోలీస్ బందో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. భారీ గేట్లను కూడా ఏర్పాటు చేసి భక్తులను ఎవరిని కూడా అక్కడ రానియకుండా, స్థానికులను కూడా రానియకుండా ఆలయానికి సంబంధించిన ప్రాకారాలను అయితే కూలగొడుతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. పోలీసు బందోబస్తు అయితే భారీగా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి ఎవరిని కూడా భక్తుల్ని రానివ్వడం లేదు. ఆలయ ప్రాకారాలను అయితే కూలగొట్టి టెంపుల్ డెవలప్మెంట్ లో భాగంగా మాత్రం ఆలయ అధికారులు ముందరకు పోతున్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. మరి భక్తులు ఏ విధంగా దీనిపైన రెస్పాండ్ అవుతారు, దీనిపైన ఎందు ఏ విధంగా ముందరకు పోతారన్న కోణంలో కూడా అక్కడ ఒక టెన్షన్ వాతావరణం నెలకొన్న పరిస్థితి అయితే కనబడుతుందని చెప్పవచ్చు. Monika.
Right Ravinder, thank you. Breaking news చూస్తున్నాం. కుమ్రంభీం జిల్లా ఆసిఫాబాద్ కలెక్టరేట్ కార్యాలయం ముందు రైతులు ధర్నా నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం పత్తి రైతులపై విధిస్తున్న ఆంక్షలకు నిరసనగా రైతులు కదం తొక్కారు. కలెక్టరేట్ కార్యాలయం గేటు లోపలికి చొచ్చుకుపోయేందుకు ప్రయత్నించిన రైతులను పోలీసులు అడ్డుకోవడంతో తోపులాట జరిగింది. రైతుల నిరసనకు Asifabad M L A Kova Lakshmi, B R S party రాష్ట్ర కార్యదర్శి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మద్దతు పలికారు. కాంగ్రెస్ పార్టీ ఆసిఫాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్ మరియు ప్రజా సంఘాల నాయకులు, రైతులు కేంద్ర ప్రభుత్వ తీరును ఎండగట్టారు.
అమాయకుల రైతుల వద్ద తక్కువ రేటుతో కొనుగోలు చేస్తున్న దళారీ వ్యవస్థను కూడా వెంటనే రద్దు చేయాలని.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. అరుణ్ కుమార్.
మౌనిక, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా కూడా పత్తి రైతులు తమ సమస్యలను పరిష్కరించారని శాంతియుత ర్యాలీ తలపెట్టి కలెక్టరేట్ వరకు కూడా ఈ ర్యాలీ కొనసాగింది. ఇక ఒకేసారిగా కూడా ఏదైతే రైతులందరూ కూడా కలెక్టరేట్ గేట్ను దోసుకొని కూడా లోపలికి వెళ్ళేటువంటి క్రమంలో కూడా పోలీసులకు పోలీసులు అడ్డుకోవడంతో ఇటు పోలీసులకు అదేవిధంగా రైతులకైతే తీవ్ర వాగ్వివాదం జరిగింది. ఒక రకంగా కూడా ఘర్షణ వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా సీసీఐ కొనుగోలు పత్తి కేంద్రంలో పత్తి కొనుగోలు విషయంలో కూడా అనేక కొరవీలు పెట్టింది, అనేక ఇబ్బందులు గురి చేస్తా ఉన్నారు రైతు. అయితే ఇవాళ శాంతియుత ర్యాలీ అయితే ఏదైతే చేపట్టింది, ఈ ర్యాలీకి కూడా భారీగా కూడా రైతులు వివిధ గ్రామాల నుంచి దాదాపు మూడు నుంచి ఐదు వందల మంది రైతులు కూడా తరలి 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 రావడం జరిగింది. ముఖ్యంగా కూడా ఏదైతే సీసీఐ పెట్టినటువంటి నిబంధనలు, ముఖ్యంగా ఏ ఎకరానికి ఏడు క్వింటల పత్తిని కొనుగోలు చేస్తాం, అదేవిధంగా కూడా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కపాస్ కిసాన్ యాప్ ద్వారానే కూడా ఈ కొనుగోలు జరగాలనేటువంటి నిబంధనలు పెట్టడంతో కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటామని అంటున్నారు. ముఖ్యంగా కూడా ముఖ్యంగా ఏదైతే కిసాన్ కపాస్ యాప్ ద్వారా కూడా ఏదైతే రైతు ఎవరైతే ఉన్నారో పట్టదారే పోయి అక్కడ ఫోటో దిగాలి, పట్టదారు పట్టా పాస్బుక్ ఉంటేనే కొనుగోలు చేస్తామన్నటువంటి పెట్టినటువంటి నిబంధనతో కూడా రైతులైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా కూడా తేమ విషయానికి వస్తే కూడా పన్నెండు శాతం అంటే పన్నెండు నుంచి ఇరవై శాతం వరకు ఉన్నా కూడా ఖచ్చితంగా పత్తిని కొనుగోలు చేయాలంటే వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. గిట్టుబాటు ధర కల్పించాలి. ముఖ్యంగా కూడా ఏదైతే ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా గిట్టుబాటు ధర కల్పించడం లేదు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా తమను ఏదైతే పత్తి రైతులను ఆదుకొని కూడా గిట్టుబాటు ధర కల్పించాలంటే ఈ ర్యాలీ అయితే కొనసాగింది. ముఖ్యంగా కూడా దళారుల వ్యవస్థ ఒక పక్కనేమో సీసీఐ పెట్టినటువంటి నిబంధనలతో కూడా తీవ్రంగా నష్టపోతాం, అదేవిధంగా కూడా ప్రైవేట్ వ్యాపారులు కూడా తమను దోచుకుంటున్నారు, ఇబ్బందులకు గురి చేస్తున్నారని కూడా ఏదైతే రైతులైతే తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి సీసీఐకి పెట్టినటువంటి నిబంధనలు ఏవైతున్నాయో, ఏదైతే ఎకరానికి ఏడు క్వింటాల పత్తి కొనుగోలు కావచ్చు, అదేవిధంగా కూడా యాప్కు సంబంధించి కిసాన్ కపాస్ యాప్ను కూడా తొలగించాలి. ఖచ్చితంగా ఎటువంటి షరతులు లేకుండా కూడా పత్తిని కొనుగోలు చేసి ఖచ్చితంగా గిట్టుబాటు ధర కల్పించాలని అయితే రైతులైతే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Mounika.
Right Arun Kumar, thank you.
బయట కాంటాలు పెట్టి అమాయక ప్రజల అమాయకుల రైతుల వద్ద తక్కువ రేటుతో కొనుగోలు చేస్తున్న దళారీ వ్యవస్థను కూడా వెంటనే రద్దు.
విశాఖ భాగస్వామ్య సదస్సులో వివిధ పరిశ్రమలతో ఏపీ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకుంటుంది. ఎనిమిది లక్షల కోట్ల పెట్టుబడులు జరిగాయని, ముఖ్యంగా ఏపీసీఆర్డీఏ, ఎనర్జీ, ఫుడ్ ప్రాసెసింగ్ లో ఒప్పందాలు జరుగుతున్నాయంటున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్తో మా Visakhapatnam correspondent Nandakumar face to face.
C I I summit నేపథ్యంలో విశాఖపట్నంలో భారీగా పెట్టుబడులు పెట్టడానికైతే భాగస్వాములు చాలా మంది వచ్చారు. ముఖ్యంగా మనతో ఎంఎస్ఎంఈ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఈ భాగస్వామ్య పెట్టుబడుల నేపథ్యంలో రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా ఉంటదనేది ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇంత పెద్ద భారీ సమ్మిట్ పెట్టారు, ఈ యొక్క చాలా మంది భాగస్వాములు దేశ విదేశాల నుంచి కూడా వచ్చారు, ఏ విధంగా ఉంది సార్ స్పందన?
అంటే పాజిటివిటీ చాలా క్రియేట్ అయింది. ఆంధ్రప్రదేశ్ ఒక బజ్ అయితే క్రియేట్ అయింది. ప్రపంచం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ ఒక ఒక స్టేట్ ఇండియాలో ఉంది, ఒక మంచి గవర్నెన్స్ ఉంది, చాలా బాగా స్పందిస్తారు. ఏదైనా ఇండస్ట్రీ వెళ్తే చాలా బాగా రిసీవ్ చేసుకొని వాళ్ళు గ్రౌండ్ చేసేదానికి ఒక స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే కాన్సెప్ట్ అక్కడ ఉంది అనేది పబ్లిష్ చేసుకోవడానికి ఒక మంచి వేదిక అయింది. ప్రూవ్ చేసుకోవడానికి కూడా ఒక మంచి ప్లాట్ఫామ్ అయింది అనేది నేను చెప్పుకోగలుగుతాను. ఎందుకంటే ఇప్పుడు జరిగినటువంటి ఎంఓఈస్ అన్నీ కూడా విత్ ఇన్ నో టైం వాళ్ళ ఎంఓఈస్ అన్ని కూడా స్టడీ చేశాము. వాళ్ళ కంపెనీ తాలూకా హెల్త్ చెకప్ చేసి చెక్ చేయగలం, వ్యాలిడిటీ చెక్ చేయగలిగాము. వాళ్ళు ఎటువంటి ఐడియాతో వస్తున్నారు, వాళ్ళు ఎక్కడ ప్లేస్ చేయొచ్చు అనే దాని మీద చాలా ఫాస్ట్గా కూడా మనం ఎంఓఈస్ చేయడం కూడా జరిగింది. ఒక ఎంఓఈని ఇన్వెస్ట్మెంట్ రూపంలో కన్వర్ట్ చేసే దాంట్లో హైయెస్ట్ పర్సంటేజ్ ఈ సమిట్లో జరగబోతుంది అనేది ప్రధానంగా మేము నమ్ముతున్నాము. సిఐఐ కూడా అదే విశ్వసిస్తుంది. ఒక మంచి గవర్నెన్స్ కావాలి, ఒక మంచి నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చాలా బ్రాడ్గా ఉంది. అలా మా యువ నాయకులు గారు టెక్నాలజీ అడాప్షన్ చాలా సింప్లిఫై చేశారు, గవర్నెన్స్కి చాలా సింప్లిఫై చేయగలిగారు. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు చేరువగా ఉండే పరిపాలన అనేది ఇక్కడ జరుగుతుంది అనేది విశ్వసించడం బట్టి ఈ పార్ట్నర్షిప్ సమ్మిట్కి ఒక మంచి బజ్ క్రియేట్ అయింది.
ముఖ్యంగా ఎంఎస్ఎంఈ మినిస్టర్గా మీరు ఉన్నారు, అంటే చాలా మంది పెట్టుబడిదారులు కానీ మిమ్మల్ని ఎక్కువ కలిసే అవకాశం ఉంది. సింగిల్ విండో పద్ధతిన మీరు ఇచ్చే అనుమతులు ఏ విధంగా ఉండబోతున్నాయి? అధికారులే వారి వెనకాల పరిగెడతారు, మేము మీకు ఫాస్ట్గా ఇప్పించే ప్రయత్నం చేస్తామని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అంటే ఇప్పుడు డిపార్ట్మెంట్ కూడా మేము రీఅలైన్ చేసుకుంటున్నాము. డిపార్ట్మెంట్ని కూడా ప్రజలకు చేరువగా ఉండేలాగా చేస్తున్నాము. ఐపీఓస్ని ఎస్టాబ్లిష్ ఎక్కువ మంది పెడుతున్నాము, నియోజకవర్గం ఐపీఓ పెడుతున్నాము, నియోజకవర్గంకి ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెడుతున్నాము. పాలసీ గైడెన్స్ కూడా చాలా సింప్లిఫై చేస్తూ ఏ ఏ మెథడ్స్లోని పాలసీ అంటే మనం వెళ్ళి ఐపీఓకి వెళ్ళి నేను ఇండస్ట్రీ పెడుతున్నాను, నా గవర్నమెంట్ ఎటువంటి సపోర్ట్ ఇస్తుంది అనేది వెబ్సైట్లో టెక్నాలజీ ఏఐ చాట్ బాట్ పెట్టి దాన్ని వెసులుబాటు చేసే ప్రయత్నం కూడా చేస్తున్నాము. అండ్ సిక్ రివైవల్ ఇండ పాలసీ కూడా తయారు చేస్తున్నాము. ఏదైనా ఇండస్ట్రీ సిక్ అవుతే దానికి ఎటువంటి సపోర్ట్ మనం ఇవ్వగలుగుతాము, వాళ్ళ ఇండస్ట్రీస్ని ఎలా మనం బయటికి తీసే తీసుకురావడానికి కూడా ఒక పాలసీ గౌరవ ముఖ్యమంత్రి గారు తయారు చేయమన్నారు. దానికి డిపార్ట్మెంట్ ఆల్రెడీ వర్క్ చేస్తుంది.
ముఖ్యంగా చాలా మంది యంగ్ ఎంటర్ప్రినర్స్ కూడా మిమ్మల్ని ఇప్పుడు కలిసే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ యొక్క ప్రాజెక్ట్స్ కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలనుకుంటున్నారు సార్?
అంటే ప్రతి ఆంటర్ప్రినర్ కూడా ఒక ఇకో సిస్టమ్ అనేది మనం తయారు చేస్తున్నాము. మనం రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో కొత్త విధానాలు తీసుకొచ్చాం. కొత్తగా పెట్టే వాళ్ళకి ఎగ్జిస్టింగ్ ఆంటర్ప్రినర్కి ఫండ్ ఎలా లింక్ చేయొచ్చు, చాలా ఫండ్ కూడా ఈరోజు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లో పెడుతున్నారు. ఇది ప్రపంచం అంతా కూడా బిగ్ బిగ్ కార్పొరేట్స్ అందరూ కూడా ఒక మంచి ఐడియాని సపోర్ట్ చేసే విధానంకి వస్తున్నారు. కార్పొరేట్స్ అందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి క్యాపిటల్ ఫండ్ అనేది ఒక మంచి రిస్క్ చేసి ఏదైనా ఒక మంచి ఐడియా ఉంటే దాన్ని ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. దానికి ఈకో సిస్టమే ఈరోజు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్. ఎనీ ఏదైనా కొత్త ఆలోచన ఉంటే దాని ఇన్వెస్ట్మెంట్ క్యాపిటల్ ఏదైతే ఉందో కొన్ని ఫండ్ ఆఫ్ ఫండ్స్ కంపెనీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈరోజు ఇన్వెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు, అంటే మానిటైజ్ చేయడానికి రెడీగా ఉన్నారు.
చాలా మంది యూత్ కూడా వస్తున్నారు, మిమ్మల్ని చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ప్రాజెక్ట్స్, వాళ్ళ ఐడియాస్ అన్నీ కూడా మీ ముందు ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే గతంలో జరిగిన చాలా సమ్మిట్స్ జరిగినాయి, బట్ ఈసారి గవర్నమెంట్ తీసుకున్న ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇంటర్ఫేస్ కానీ, ఓవరాల్గా వీటన్నిటికీ అసలు యూత్కి మీరు ఏమిటి చెప్పాలనుకుంటున్నారు?
ఆంటర్ప్రినర్షిప్ అనేది ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నమ్ముతున్నారు. అంటే ఛాలెంజ్ కింద తీసుకుని గతంలో ఆయన ఆయన ఆలోచన ఏంటంటే మనం డైరెక్ట్గా సర్వీస్ ఇండస్ట్రీలోకి వెళ్ళిపోయాము, జాబ్ అనే దాంట్లో ఒక సింప్లిఫైడ్ సొల్యూషన్ కింద మనందరం కూడా ఆలోచిస్తున్నాము. ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లాడిని జాబ్లోకి వెళ్ళమని ప్రోత్సహించే పరిస్థితి ఇప్పుడు ఉంది. దాన్ని కన్వర్ట్ చేయాలంటే మనం ఇకో సిస్టమ్ తయారు చేయాలి. ఆ ఇకో సిస్టమే ఈరోజు నూట డెబ్బై ఐదు ఎంఎస్ఎంఈ పార్కులు అవ్వచ్చు, రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అవ్వచ్చు, లేకపోతే ఫండ్ ఆఫ్ ఫండ్స్ క్రియేట్ చేసి స్టార్ట్అప్ ప్రమోట్ చేయడం కావచ్చు. ఇవన్నీ కూడా తయారు చేసి ఎవరైనా ఒక మంచి ఐడియాతో వస్తే ఈరోజు వాళ్ళకి బ్యాంక్ లింకేజ్ కానీ, ఆంటర్ప్రినర్ కన్వర్ట్ చేసే విధానం కానీ ఈరోజు ప్రభుత్వం కల్పిస్తే తల్లిదండ్రులకు నమ్మకం వస్తుంది. వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు ప్రపంచ స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందనేది మీ అందరూ కూడా భావిస్తున్నాము. బట్ ఏది కూడా రాత్రి రాత్రి అయిపోదు. దానికి ప్రతి అడుగు కూడా మనం కలిసికట్టుగా నడిస్తే, ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు ఫోర్ పీస్ అంటారు, పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటారు. మొన్నటి వరకు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఉండేది, ఈరోజు పీపుల్ పార్ట్నర్షిప్. ఎందుకంటే పీపుల్ని ఇన్వాల్వ్ చేస్తేనే మన గ్రోత్ యాక్సిలరేట్ అవుతుంది. మేము ఎలోన్ గవర్నమెంట్ చేసేదానికి ఈరోజు కాదు, పబ్లిక్ కూడా దీంట్లోకి ఇన్వాల్వ్ అయి చేస్తే ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు ఉంటుందనేది మా అందరి ఆలోచన.
ముఖ్యంగా చూసుకోవచ్చు, చాలా వరకు ఈ యొక్క ఎవరైతే యంగ్ ఎంటర్ప్రెనర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క సమ్మిట్ కి హాజరవి వారి యొక్క ప్రాజెక్ట్స్ అవి కూడా తెలిసే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే వీటన్నిటి ద్వారా ఇటు ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా బలపరిచే దిశగా ప్రయత్నం చేయడానికి ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు తీసుకుంటున్న ఈ యొక్క దీనికి మొత్తం మేము డిపార్ట్మెంట్ అంతా కూడా కలిసి పనిచేస్తుందని ఎంఎస్ఎంఈ మినిస్టర్ కొండపల్లి శ్రీనివాస్ తెలియజేస్తున్నారు. కెమెరా పర్సన్ పవన్తో Nandakumar, Visakhapatnam, Raj news.
Breaking news చూస్తున్నాం. ఓ సైబర్ నేరగాడు ఐపీఎస్ అధికారి సిపి సజ్జనార్ పేరుతో ఫేస్బుక్ లో మోసానికి పాల్పడ్డాడు. సజ్జనార్ స్నేహితుడి నుంచి కేటుగాడు డబ్బు కాజేశాడు. ఈ సంఘటనపై సజ్జనార్ స్పందించారు. తన సోషల్ మీడియా ఖాతాల్లో ఓ పోస్ట్ పెట్టారు. ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు బాగా పెరిగిపోయాయి. సైబర్ నేరగాళ్లు కూలీ పనులు చేసుకునే వారిని కాదు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వారిని కూడా ఈజీగా బురిడి కొట్టిస్తున్నారు. లక్షల రూపాయలు దోచేస్తున్నారు. ఇక సోషల్ మీడియాలో సెలబ్రిటీల పేరుతో ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి మోసాలు చేయటం బాగా పెరిగింది. తన పేరుతో సైబర్ నేరగాళ్లు నకిలీ ఫేస్బుక్ ఖాతా సృష్టించారని హైదరాబాద్ నగర సిపి సజ్జనార్ తెలిపారు.
ఆపదలో ఉన్నానని డబ్బులు పంపాలని మోసపూరిత మెసేజ్లు పంపిస్తున్నారని తెలిపారు. ఇప్పటికే ఓ స్నేహితుడు నిజమని నమ్మి ఇరవై వేలు పంపి మోసపోయారని చెప్పారు. డబ్బులు పంపాలని వచ్చే మెసేజ్లను ఎవరూ నమ్మవద్దని విజ్ఞప్తి చేశారు. అనుమానాస్పద లింకులు, మెసేజ్లు, వీడియో కాల్స్ వస్తే బ్లాక్ చేయాలని సూచించారు. ఆయా సైట్లు బ్లాక్ చేసి పోలీసులకు ఫిర్యాదు చేయాలన్నారు. సైబర్ మోసాలపై one nine three zero help line లేదా వెబ్సైట్లో ఫిర్యాదు చేయాలని కోరారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్.
హైదరాబాద్ సిపి సజ్జనార్ పేరుతో సైబర్ నేరగాళ్లు ఇతర స్నేహితులకు రిక్వెస్ట్ పంపిస్తున్నారు. తను ఆపదలో ఉన్నానంటూ కూడా డబ్బులు కావాలని చెప్పి కూడా సైబరాబాద్ సంబంధించి ఈ యొక్క సైబర్ క్రైమ్ పోలీసులు దీనిపైన కేసు కూడా నమోదు చేశారు. ముఖ్యంగా చూస్తే హైదరాబాద్ సిపి సంబంధించిన సజ్జనార్ పేరుతో ఇటు ఆ యొక్క ఫేస్బుక్ కావచ్చు, అంతేకాకుండా ఇలాంటి యొక్క సోషల్ మీడియాలో కొన్ని యాప్స్ సంబంధించి వాటన్నిటిని కూడా ఉపయోగించుకొని పూర్తిగా స్నేహితులకు తాను ఆపదలో ఉన్నాను కూడా డబ్బులు కావాలని చెప్పి అడగడంతో ఒక స్నేహితుడు ఇరవై వేల రూపాయలు ఇచ్చినట్టుగా దీనికి సంబంధించి సిపి ప్రత్యేకంగా ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేసిన పరిస్థితి చూస్తున్నాము. అయితే ఇంకా ఎవరైనా కానీ ఇలాంటి డబ్బులు అడిగితే కానీ ఎవరు కూడా ఇవ్వద్దు, ఎందుకంటే తన వెబ్సైట్ ని హ్యాక్ చేశారు సైబర్ నేరగాలు కాబట్టి దీనికి సంబంధించి ఫోన్స్ కావచ్చు, వీడియో కాల్స్ కావచ్చు, మెసేజ్ ఇవన్నీ వస్తే వెంటనే బ్లాక్ చేసి దానిపైన రిపోర్ట్ ఇవ్వాలని చెప్పి కూడా ఇటు పోలీసులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా వన్ నైన్ త్రీ జీరో కూడా వన్ నైన్ త్రీ జీరో కూడా ఫోన్ చేసి పూర్తిగా యొక్క హెల్ప్ లైన్ సంబంధించి దానికి కూడా ఫిర్యాదు చేయాలని చెప్పి కూడా కోరుతున్నారు. ఎందుకంటే యొక్క హైదరాబాద్ సిపి సంబంధించిన ఫేస్బుక్ నే పూర్తిగా హ్యాక్ చేసిన సైబర్ కేటుగాళ్ళు దీనిపైన చర్యలు తీసుకునేందుకు కూడా ప్రధానంగా ఇప్పటికే కేసు కూడా నమోదు చేశారు. నమోదు చేసి యొక్క ఐపీ అడ్రస్ కావచ్చు, అంతేకాకుండా ఇతర సంబంధించి దానిపైన కూడా దృష్టి కొనసాగించారు. ఇకపై ఎవరు కూడా డబ్బులు ఇవ్వద్దు, ఒకవేళ ఇలాంటి ఫోన్స్ వస్తే వెంటనే వాటిపైన చర్యలు తీసుకునే విధంగా కూడా ఆ యొక్క పోలీసులకు ఫిర్యాదు చేయండి అనేది మాత్రము ప్రధానంగా ఇటు సిపి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఓవరాల్ గా తనకు ఒకే ఒక వెబ్సైట్ ఉంది, అంటే దీనికి సంబంధించి ఆ ఫేస్బుక్ కు సంబంధించిన ఒకటే ఒకటి ఉంది, మిగతా సంబంధించిన ఫేస్బుక్ కావచ్చు వాటన్నిటిని కూడా ఫేక్ గా అని చెప్పి ఇప్పుడు సిపి చెప్పిన పరిస్థితి కూడా చూస్తున్నాం. మొత్తానికి దీనిపైన కేసు కూడా నమోదు చేశారు, నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్నారు.
Right Pawan, thank you. Peddapalli జిల్లా రామగుండం ఎన్టీపీసీ నలభై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఎన్టీపీసీ ప్లాంట్ సమీపంలో నిర్వహించిన ఈ వేడుకలను సంస్థ ఈడీ చందన్ కుమార్ ప్రారంభించారు. ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా ఈడీ ఎన్టీపీసీ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం కేక్ కట్ చేసి ప్లాంట్ అభివృద్ధికి పాటుపడుతున్న ఉద్యోగులను అభినందించారు. రామగుండం ఎన్టీపీసీ దేశంలోనే అత్యధిక విద్యుత్ ఉత్పత్తి కేంద్రంగా ఉందన్నారు చందన్ కుమార్. రామగుండం ప్లాంట్ ద్వారా నాలుగు వందల మిలియన్ యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేసి దేశంలోని అన్ని ప్రాంతాలకు విద్యుత్ సరఫరా చేస్తున్నామన్నారు. దీంతో పాటు తెలంగాణ ప్లాంట్ ద్వారా మరో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
forty-eighth Raising Day of N T P C Ramagundam uh, here in uh, Ramagundam premises. And on this occasion, I like to congratulate and thank all the associated people related to N T P C Ramagundam. And here, Ramagundam is a very flagship station in N T P C and in India also, because we have a tremendous strong system and this power plant relentlessly generating, and uh, presently due to the energy transition we are taking various steps in Ramagundam. Uh, one hundred megawatt hour battery energy storage system is going to come that will be, you know, future ready for energy transition, and uh, carbonated brick plants also will be coming for the uh, environment purpose. And another in Telangana, eight into eight hundred megawatt, three units we have planned, and uh, we have already received the environment clearance. And apart from this, we are working towards the society also. We have taken many projects uh, through district uh, collector and many other through our local representative also, uh, that will be implemented.
Ambedkar Konaseema జిల్లా కాట్రేనికోన మండలంలోని బలుసుతిప్ప నుంచి అన్నవరం సత్యనారాయణ స్వామి ఆలయానికి భక్తులు పాదయాత్రగా బయలుదేరారు. సంఘాని అగ్గిరాజు ఆధ్వర్యంలో చేపట్టిన ఈ పాదయాత్రలో రెండు వందల మంది భక్తులు పాల్గొన్నారు. సనాతన ధర్మ పరిరక్షణ, ప్రకృతి వైపరీత్యాల నుండి రక్షణ కల్పించాలని కోరుతూ ఈ యాత్రను నిర్వహిస్తున్నట్లు భక్తులు తెలిపారు. దేవదేవుడైన సత్యనారాయణ స్వామి తన భక్తులపై కరుణ దృష్టి కురిపించాలన్న సంకల్పంతో గ్రామస్తులు ముందుకు సాగుతున్నారు. మూడు రోజుల పాటు జరగనున్న ఈ పాదయాత్ర స్వామివారి దర్శనంతో ముగియనుందని నిర్వాహకులు తెలిపారు.
breaking news చూస్తున్నాం. పరకామణి కేసులో కీలక సాక్షి టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ హత్య కేసులో కీలక ఆధారాలు సేకరించారు పోలీసులు. అనంతపురంలో సిఐడి డీజీ మకాం వేశారు. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్స్ తో రవిశంకర్ సమావేశమయ్యారు. సతీష్ శరీరంపై గాయాలు, పోస్ట్ మార్టం నివేదికపై చర్చించారు. డెడ్ బాడీ లభించిన స్పాట్ కు సిఐడి డీజీ వెళ్లి పరిశీలించారు. గుత్తి నుంచి తాడిపత్రికి కేసును బదిలీ చేశారు. ట్రైన్ ఎక్కిన తర్వాత భార్యకు సతీష్ ఫోన్ చేసినట్లు విచారణలో వెల్లడైంది. నాలుగు సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో డిస్కంఫర్ట్ గా ఉందంటూ మెసేజ్ చేసినట్లు గుర్తించారు. పరకామణి కేసులో కీలక సాక్షి టీటీడీ మాజీ ఏవీఎస్ఓ సతీష్ హత్య కేసులో కీలక ఆధారాలు సేకరించారు పోలీసులు. అనంతపురంలో సిఐడి డీజీ మకాం వేశారు. పోస్ట్ మార్టం చేసిన డాక్టర్స్ తో రవిశంకర్ సమావేశమయ్యారు. సతీష్ శరీరంపై గాయాలు, పోస్ట్ మార్టం నివేదికపై చర్చించారు. డెడ్ బాడీ లభించిన స్పాట్ కు సిఐడి డీజీ వెళ్లి పరిశీలించారు. గుత్తి నుంచి తాడిపత్రికి కేసును బదిలీ చేశారు. ట్రైన్ ఎక్కిన తర్వాత భార్యకు సతీష్ ఫోన్ చేసినట్లు విచారణలో వెల్లడైంది. నాలుగు సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో డిస్కంఫర్ట్ గా ఉందంటూ మెసేజ్ చేసినట్లు గుర్తించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జీవన్ అందిస్తారు. Jeevan,
Thank you Shravani. Tirumala పరకామణిలో చోరీ వ్యవహారంలో ఫిర్యాదుదారుడు అయినటువంటి కీలకమైన వ్యక్తి ప్రస్తుతం అనంతపురం జిల్లా Guntakal railway division G R P C I Y Satish Kumar అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన ప్రస్తుతం సంచలనంగా మారినటువంటి విషయం తెలిసిందే. తాడిపత్రి మండలం కోమలి గ్రామ సమీపంలో రైల్వే ట్రాక్ వద్ద శుక్రవారం ఉదయం ఆయన మృతదేహం కనిపించినటువంటి సంఘటన కలకలం రేపింది. పరకామణి కేసులో విచారణకు తిరుపతి బయలుదేరి వెళ్తుండగా ఈ ఘటన జరిగిందని స్థానికుల ఫిర్యాదు మేరకు, అదేవిధంగా రైల్వే ట్రాక్ ట్రాక్ మెన్లు గుర్తించి పోలీసులకు సమాచారం, రైల్వే పోలీసులకు సమాచారం అంద అందడంతో ఈ ఘటన అయితే బయటపడినటువంటి విషయం తెలుస్తుంది. రాయలసీమ ఎక్స్ప్రెస్ లో గుంతకల్ నుంచి గురువారం రాత్రి అయిన ఆ విచారణ నిమిత్తం బయలుదేరినటువంటి బయలుదేరినట్లు తెలుస్తోంది. ఏ వన్ బోగిలో ఇరవై తొమ్మిదవ బెర్త్ రిజర్వ్ రిజర్వ్ చేసుకున్నట్లు కూడా తెలుస్తోంది. తాడిపత్రి సమీపంలోని జూటూరు తర్వాత కోమలి స్టేషన్ల మధ్య అర్ధరాత్రి దాటిన తర్వాత ఆ సుమారుగా శుక్రవారం తెల్లవారుజామున ఒకటి నలభై ఐదు గంటల సమయంలో రైలు నుంచి కింద పడిపోయినట్లు భావిస్తున్నారు. అయితే ఇది ప్రమాదమా లేదా హత్యనా లేకుంటే ఆత్మహత్యనా అన్న కోణంలో పోలీసులు ప్రస్తుతం అయితే విచారణ విచారణ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ ఘటన జరిగినటువంటి ప్రాంతానికి రైల్వే పోలీసులతో పాటు తాడిపత్రి ఏఎస్పీగా ఉన్నటువంటి రోహిత్ చౌదరి కూడా రోహిత్ చౌదరి కూడా ఆ ప్రాంతానికి తన సిబ్బందితో చేరుకొని ఆ సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఉన్నతాధికారులు అయినటువంటి ఆ డిఐజీకి తర్వాత ఎస్పీకి సమాచారం అందించడంతో ఘటనా స్థలానికి చేరుకున్నటువంటి ఎస్పీని కూడా ఆ యొక్క సంఘటన ప్రాంతాన్ని, మృతదేహాన్ని పరిశీలించడం జరుగుతుంది జరిగింది. తర్వాత ఈ యొక్క మృతదేహాన్ని శవ పరీక్ష నిమిత్తం అనంతపురం జిల్లా కలెక్టర్ ప్రత్యేక అనుమతితో శవ పరీక్ష అయితే నిన్న సాయంత్రము పూర్తి చేశారు. ఈ నేపథ్యంలో ఫోరెన్సిక్ వైద్యులు తర్వాత పోలీసుల సమక్షంలో ఈ యొక్క శవ పరీక్ష నిర్వహించిన నేపథ్యంలో పలు కీలకమైనటువంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆయన పుర్రె ప్రాంతంలో గొడ్డల లాంటి ఆయుధంతో బలంగా దెబ్బలు కొట్టినట్లు కూడా ఆ యొక్క ఈ యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ లో బయటపడ్డాయి. ఈ యొక్క ఈ రైలు రైలు నుంచి కిందకి పడిపోతే ఏ విధమైన ఎముకలకు హాని కలగకుండా దెబ్బలు ఎలా తగు తగులుతాయనే విషయాన్ని కూడా పోలీసులు అనుమానాస్పదంగా వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే మొదటగా ఆర్ఐ సతీష్ కుమార్ ది అనుమానాస్పద మృతిగా మొదట అయితే కేసు నమోదు చేశారు. పోలీసులు మృతికి సంబంధించినటువంటి పలు కీలక ఆధారాలు కూడా సేకరిస్తున్నారు. ఈ సతీష్ మొదటగా రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాలకు రైల్వే స్టేషన్ కు వచ్చి సతీష్ కుమార్ తన బైక్ ను రైల్వే స్టేషన్ లో బైక్ పార్క్ చేసినట్టు కూడా సీసీ ఫుటేజ్ ఒకటి బయటకు కూడా వచ్చినట్లు మనం విజువల్స్ లో చూడొచ్చు. అయితే గుంతకల్ రైల్వే స్టేషన్ లో ఈ యొక్క పార్కింగ్ చేసినటువంటి దృశ్యాలు సీసీ సీసీ కెమెరాలో సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అయితే రైల్వే స్టేషన్ పార్కింగ్ ఏరియాలో ఆయన బైక్ కూడా గుర్తించడం గుర్తించడం జరిగింది. అయితే ఈ యొక్క మృతి అన్నిటిపైన బంధువులు అయితే అనుమానం వ్యక్తం చేస్తూ ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో గుత్తి జిఆర్పి పోలీసులు అయితే ఆ కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ కూడా చేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క కేసును తాడిపత్రి రూరల్ పిఎస్ కూడా ప్రస్తుతం అయితే బదిలీ చేశారు. ఈ కేసును విచారించేందుకు సిఐడి పోలీస్ సిఐడి డిఐజీ అయ్యంగార్ కూడా ఇక్కడికి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇతను పలు శవ పరీక్ష నిర్వహించినటువంటి న్యూరాలజీ, కార్య కార్డియాలజీ, ఆర్థోపెడిక్ డాక్టర్ని పిలిపించి శవ పరీక్ష చేసినటువంటి విధానము, తర్వాత ఆ వాళ్ళు పోస్ట్ మార్టం రిపోర్ట్ లో వచ్చినటువంటి ఆధారాల ఆధారంగా వాళ్ళని విచారణ చేసినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే మృతి చెందినటువంటి ప్రాంతాన్ని కూడా డిఐజీతో పాటు ఎస్పీలు, తర్వాత డీజీలు, సిఐడి డీజీ కూడా వెళ్లి ఆ ప్రాంతాన్ని మరి ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించినట్టు క్షుణ్ణంగా పరిశీలించబోతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై నిమిషాలకు భార్య మొబైల్ కు ఆయన మెసేజ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. భార్యకు నాలుగు సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఆయన ఇంగ్లీష్ లో ఒక మెసేజ్ డిస్కంఫర్టబుల్ గా ఉందని చెప్పి ఇంగ్లీష్ లో ఒక వాట్సాప్ మెసేజ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. రైలు ఎక్కేసిన రైలు ఎక్కినటువంటి కాసేపటికే భార్యకు నాలుగు సార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో ఈ మెసేజ్ చేసినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ కేసుకు సంబంధించి శవపరీక్ష నిర్వహించిన వైద్యులను కూడా సిఐడి బృందం ఇప్పటికే పోలీసు అతిథి గృహంలో విచారించారు. ఆ ఇందులో ఈ ఎవరైతే శవ పరీక్షలో పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా విచారించారు. అంతేకాకుండా జిల్లా ఎస్పీతో పాటు డిఐజీ శ్రీనివాస్ కూడా ఆ సిఐడి అధికారులతో సమావేశమైనట్లు సమావేశమైనట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలను సేకరించేందుకు జీఆర్పీఎస్ మృతి చెందినటువంటి సంఘటనా స్థలానికి బయలుదేరి వెళ్లారు. అక్కడ ఉన్నటువంటి సిబ్బందితో పలు వివరాలు, పలు కీలకమైన ఆధారాలు సేకరించే అవకాశం అయితే ఉంది. మొత్తం మీద పరకామణి కేసులో కీలకంగా ఉన్నటువంటి సతీష్ సతీష్ కుమార్ యొక్క మృతిని పోలీసులు సీరియస్ తీసుకుని మొత్తం పన్నెండు బృందాలుగా పోలీసులు ఏర్పడి ఈ యొక్క కేసు పైన పలు కీలక అంశాలను సేకరించే అవకాశం అయితే ఉంది. సతీష్ కుమార్ మృతదేహం గుర్తించినటువంటి సంఘటనా ప్రదేశానికి వెళ్ళినటువంటి C I D D G Ravishankar, I N R D I G team వచ్చి తర్వాత జిల్లా ఎస్పీ జగదీష్ ప్రస్తుతం అక్కడ విచారణ క్షుణ్ణంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ విచారణ అనంతరం పూర్తి వివరాలు కూడా తెలిసే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతం సతీష్ ని ప్రాథమికంగా హత్యనైనా అటు ఫోరెన్సిక్ వైద్యులు, పోలీసులు కూడా ప్రస్తుతం అయితే నిర్ధారించినటువంటి పరిస్థితి ఉంది. మరిన్ని విషయాలు పోలీసుల విచారణలో మరిన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.
Right Jeevan, thank you.